గురువారం ప్రసారమైన ఎపిసోడ్ పూర్తిగా కెప్టెన్సీ టాస్కుల చుట్టూ తిరిగింది. ఇంటి సభ్యులు ఎమోషన్స్, గాయాలు, ఆరోపణలు అన్నీ కలగలిపి ఒక మసాలా Drama గా నడిచింది. కెప్టెన్సీ కంటెండర్షిప్ కోసం జరిగిన హిప్పో నోటిలో బాల్ వేసే టాస్క్ సభ్యులను బాగా కష్టపెట్టింది. ఆట కఠినంగా ఉండటమే కాకుండా కొంతమంది గాయపడ్డారు కూడా. హరీష్ తీవ్ర గాయంతో ఆట మధ్యలోనే తప్పుకోవాల్సి వచ్చింది. ఆ స్థానంలో బిగ్ బాస్ శ్రీజాన్ తీసుకొచ్చారు. ఈ టాస్క్లో Emmanuel ఘన విజయం సాధించి కంటెండర్గా ఎంపికయ్యాడు. ముందు ఎపిసోడ్లోనే Kalyan కంటెండర్గా నిలిచాడు. తర్వాతి రౌండ్లో జరిగిన టాస్క్లో Thaanuja ఓడిపోవడంతో తీవ్ర నిరాశకు గురైంది. వాష్రూంలోకి వెళ్ళి ఏడుస్తూ కూర్చుండగా రీతు వచ్చి ఆమెను ఓదార్చింది. ఈ సన్నివేశం ఇంట్లో భావోద్వేగ వాతావరణాన్ని సృష్టించింది. ఇంకో టాస్క్లో Ramu దూసుకెళ్లి గెలుపొందాడు. తర్వాత జరిగిన రౌండ్లో రీతు శక్తివంతమైన ఆటతీరుతో గెలిచి కెప్టెన్సీ రేస్లో చోటు సంపాదించింది. అయితే రీతు గెలుపుపై ఫ్లోరా తీవ్రంగా స్పందిస్తూ ఇది అన్యాయం, అన్ఫెయిర్ విన్ అంటూ ఆరోపణలు చేసింది. దీంతో ఇంట్లో వాతావరణం మరింత ఉద్రిక్తమైంది. కెప్టెన్సీ కంటెండర్లు మొత్తం నలుగురు సభ్యులు ఈ వారం కెప్టెన్సీ కోసం తలపడనున్నారు. Kalyan, Emmanuel, Ramu, Ritu. Bigg Boss హౌస్లో ఈ పోటీ మరింత హై వోల్టేజ్గా ఉండనుంది. ఈ ఎపిసోడ్లో గాయాలు, కన్నీళ్లు, ఆరోపణలు అన్నీ కలిసి ఒక రోలర్ కోస్టర్గా సాగాయి. రాబోయే ఎపిసోడ్లో కెప్టెన్సీ కోసం నలుగురి మధ్య జరగబోయే పోరాటం మరింత రసవత్తరంగా మారనుంది. ప్రేక్షకులు కూడా ఎవరు కెప్టెన్ అవుతారా అని ఉత్కంఠతో ఎదురుచూస్తున్నారు.